నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మెయిన్గా ఇప్పుడు ఎక్కువ శాతం మనకు ఈ తెలంగాణ ఏరియా సైడ్లోనే మనకు ఎక్కువ శాతం ఎర్రనల్లి బెడద అనేది చాలా ఎక్కువ ఉందండి మనకు. ఎందుకంటే ఇన్ని రోజులు వర్షాలు పడి ఇప్పుడు అకస్మాత్తుగా మనకి వర్షాలు లేకపోయేసరికి ఏమైందంటే ఎండ వాతావరణానికి బెట్ట వాతావరణానికి ఎక్కువ త్రిప్స్, మైట్స్ ఇవి అనేది చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ మనకు దాడి చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఎక్కువ శాతం అటు సైడ్నే ఉంది. మా సైడ్ ఏరియా అయితే కనుక అంత ఇదిగా అయితే లేదు. వైరస్ సమస్యలు అయితే మా సైడ్ మా సరౌండింగ్లో అయితే ఉన్నాయి. అయితే ఎర్రనల్లికి సంబంధించి ఎఫెక్టివ్ కంట్రోల్ అయ్యే ఒక బెస్ట్ మూడు రకాల కాంబినేషన్స్ అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. వీటిని కనుక మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అవుతాయి అయితే అవుతాయి అనమాట. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవి ఏమవుతున్నాయంటే ఎక్కువ శాతం డ్యామేజ్ చేయడం వల్ల ఏమవుతున్నాయంటే మనకు అవి బాగా చెట్లు అనేది ముడుచుకుపోయి, అంటే పై ముడత కింది ముడత రెండు కూడా ఎక్కువ శాతం ఉండి మొత్తం ముడుచుకుపోయి ఎక్కువ శాతం డ్యామేజ్ అనేవి జరుగుతూ ఉన్నాయి. వీటిని ఇలానే వదిలేస్తే ఏమవుతుందంటే మనకి ఇది వైరస్ కి దారి తీసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇవి ఎక్కువ రసం పీల్చడం వల్ల అవి మనకు ఆ మొక్క యొక్క ఇమ్యూనిటీ పవర్ కోల్పోయి ఆటోమేటిక్గా వైరస్ కి దారి తీసే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా వీటిని ఇక్కడే మనం కంట్రోల్ చేసుకుంటేనే మనము చాలా వరకు ముందు ముందు వెళ్ళడానికి పంట ఆస్కారంగా ఆస్కారంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా రైతులు పై ముడతకి కింది ముడతకి ఎఫెక్టివ్గా వర్క్ అయ్యే బెస్ట్ ఒక మూడు రకాల కాంబినేషన్స్ చెప్తాను. ఖచ్చితంగా జాగ్రత్తగా చూడండి, చాలా ఇంపార్టెంట్ వీడియో. మీకు ఎలాంటి సిచ్యువేషన్లో ఏ మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి కంప్లీట్ క్లారిఫికేషన్ అయితే ఇస్తాను అనమాట. అంతకుముందు అంటే మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మనం చెప్పిన షెడ్యూల్స్ ఇప్పుడు ముప్పై రోజుల వరకు ఒక షెడ్యూల్ చెప్పాము, తర్వాత ముప్పై నుంచి అరవై రోజుల వరకు రెండు రకాల షెడ్యూల్స్ అయితే మనం చేయడం అయితే జరిగింది. కాబట్టి మన సరౌండింగ్ లో ఉండే రైతులు నల్లి ఎఫెక్ట్ లేని రైతులు అయితే కనుక అవే కాంబినేషన్స్ అయితే మీరు ఫాలో అయితే అవ్వండి అనమాట. అది లేదు మనకి ఎర్రనల్లి ఎఫెక్ట్ ఎక్కువ ఉందనుకున్న అయితే కనుక ఈ చెప్పే కాంబినేషన్స్ స్ప్రే చేసి తర్వాత మళ్ళా కాంబినేషన్స్ యథావిధిగా వాటిని అయితే ఫాలో అయితే అవ్వండి అనమాట. ఇప్పుడుండే ప్రధాన సిచ్యువేషన్ ఏంటంటే మనకు నల్లి ఎఫెక్ట్ అనేది తెలంగాణ ఏరియా సైడ్ కొంచెం ఎక్కువ శాతం ఉందన్నమాట. అదేవిధంగా ఇరవై నుంచి నలభై రోజుల దశలోనే వాళ్ళ పంటలు అనేవి ఎక్కువ శాతం ఉన్నాయి. ఒకవేళ ఫస్ట్ వేసినప్పుడే మనకి ఎర్రనల్లి ఎఫెక్ట్ కనుక తగిలిందని చెప్పేసి అనుకుంటే ఇరవై రోజుల లోపే ఉంటే కనుక ఇథియాన్ సైపర్మెథ్రిన్ ప్లస్ సల్ఫర్ కలిపి అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, కంట్రోల్ అయితే అవుతుంది. లేదు ఇరవై రోజులు దాటింది, ఇరవై నుంచి నలభై రోజుల లోపు ఉందని చెప్పేసి అనుకుంటే కనుక నేను చెప్పే కాంబినేషన్స్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి, ఎఫెక్టివ్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇరవై నుంచి యాభై రోజుల దశ వరకు ఈ కాంబినేషన్స్ అయితే ఎర్రనల్లి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటే కనుక ఈ కాంబినేషన్స్ అయితే స్ప్రే చేసుకోవచ్చు, బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు ఎక్కువ శాతం ఇప్పుడు అన్న ట్యాజ్లాక్ స్ప్రే చేయొచ్చా అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎర్రనల్లి ఎఫెక్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడ ట్యాజ్లాక్ స్ప్రేయింగ్ అయితే ఆపేయండి ఇక్కడికి. తర్వాత ఈ స్ప్రేయింగ్ చేసిన తర్వాత మాత్రమే ట్యాజ్లాక్ స్ప్రే చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. ఈ ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు, ఎర్రనల్లి ఎఫెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే ట్యాజ్లాక్ అనే మందుని అయితే స్ప్రేయింగ్ అయితే చేయొద్దు. దయచేసి రైతులు గమనించండి. ఎందుకంటే చాలా మంది రైతులు స్ప్రే చేసి అక్కడ దోమ ఎఫెక్ట్ ఉంటుంది, ఇక్కడ వీళ్ళు ట్యాజ్లాక్ స్ప్రే చేసి ఉంటారు కాబట్టి దోమకి ట్యాజ్లాక్ పనిచేయదు మనకు. అక్కడ దోమ ఎఫెక్ట్ వల్ల ఎక్కువ శాతం మనకు త్రిప్స్ దోమ వల్ల ముడతనే వస్తా ఉంది. అన్న ఈ ట్యాజ్లాక్ స్ప్రే చేసిన తర్వాత ముడత వస్తుందని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది దయచేసి ఆ రైతులు గమనించి అది మనకు దోమకి త్రిప్స్కి అంత ఎఫెక్ట్గా పనిచేయదు కాబట్టి మనము దాన్ని స్ప్రే చేసిన వల్ల ముడత అనేది రాదండి. అది మనకు లైట్గా ముడత ఉంటే క్యూర్ అవుతుంది, గ్రోత్ వస్తుంది, సైడ్ బ్రాంచెస్ వస్తాయి. కాకపోతే అక్కడ దోమ త్రిప్స్ అనేవి ఇప్పుడున్న వాతావరణం బట్టి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనకు ఏవి హెవీ మందులు కొట్టినా కొంచెం కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి కూడా చాలా మంది రైతులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ట్యాజ్లాక్ అనే స్ప్రేయింగ్ ఇక్కడికి ఆపేయండి. ఆపేసి తర్వాత ఇప్పుడు నేను చెప్పే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, బెటర్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనం పొలంలో ఇప్పుడు మనకు పై ముడత కింది ముడత రెండు ఉన్నాయి ఎక్కువ శాతం కాబట్టి దానిలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మీరు క్యానిస్టార్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది మనకు. కోరమండల్ కంపెనీలో ఉంది, చాలా చాలా కంపెనీల్లో ఉన్నాయి. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే మనకు డయోఫెన్థ్రాన్ ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు percent, hexathiazox three three point five percent రూపంలో ఉంటుందన్నమాట మనకు. ఇది మనకు ఎండూరో టెక్నికల్ ఉంటుంది, పెగాసస్ టెక్నికల్, రెండు రకాల కాంబినేషన్స్ లో ఒకే మందు ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇది ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది మనకు. దోమకి నల్లికి ఎఫెక్ట్ గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. తామర పురుగు పైన కూడా చాలా ఎఫెక్ట్ గా పనిచేస్తుంది అనమాట. ఎర్రనల్లి ఎఫెక్ట్ ఎక్కువ ఉందని చెప్పి అనుకుంటే దీంట్లో కాంబినేషన్ లో మీరు ఓమైట్ వేసుకోండి. ఓమైట్ అంటే మనకు ప్రాపర్ గా టెక్నికల్ ఉంటుంది మనకు. ఎందుకంటే ఒక కార్డి అకార్డిసైడ్ అనేది ఖచ్చితంగా మనం ఇక్కడ స్ప్రే చేయాల్సిందే. ఖచ్చితంగా రైతులు గమనించండి, అకార్డిసైడ్ అనేది మనం ఖచ్చితంగా ఇక్కడ స్ప్రేయింగ్ ఇస్తేనే మనకు ఎర్రనల్లి అనేది ఎఫెక్టివ్ కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు మన పొలంలో బై మిస్టేక్ ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మనకు డిసీజ్ ఉందని చెప్పి అనుకుంటే ఓన్లీ క్యానిస్టర్ చేసి స్ప్రే చేసుకుంటే మీకు కంట్రోల్ అవుతుంది. కాకపోతే మీకు ఎక్కువ శాతం ఉందంటే మాత్రం ఖచ్చితంగా దీంట్లో ఓమైట్ అకార్డిసైడ్ ఒకటి ఖచ్చితంగా కాంబినేషన్ ఇస్తేనే ఆ ఎర్రనల్లి అనేది మనకు ఎఫెక్టివ్ గా కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. డోస్ ఎక్కువ అవుతుందా మనకి చిన్న మొక్కలే కదా అని చెప్పి మీరు ఏం అపోహలు పెట్టుకోవద్దు, ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. క్యానిస్టర్ అనేది మనకు రెండు వందల యాభై గ్రాములు తీసుకోండి. దాంట్లో డైఫెన్థ్రాను, హెక్సాథయాక్స్, ఎండూరో టెక్నికల్, పెగాసస్ టెక్నికల్ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. పర్సెంటేజ్ కూడా ఎక్కువ ఉంటుంది, ఎఫెక్ట్ గా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది తెల్లదోమకి ఎర్రనల్లికి. దాంతోపాటు కాంబినేషన్ లో ఓమైట్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి. ఈ రెండింటి కాంబినేషన్ లో స్ప్రే చేసుకుంటే బెటర్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ శాతం న్యూట్రియన్స్ ఇవ్వండి. ఇప్పుడు ఈ కాంబినేషన్ లో కూడా న్యూట్రియన్స్ కూడా యాడ్ చేసి స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఈ క్యానిస్టర్ ఓమైట్ ఒక మ్యాక్స్ రెండు వందల యాభై గ్రాములు కలిపి ఒక స్ప్రేయింగ్ అయితే చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. పై ముడతకి కింది ముడతకి రెండింటికి ఎఫెక్ట్ గా పనిచేస్తాయి అనమాట. అదేవిధంగా ఎప్పుడైనా సరే ఒక స్ప్రేయింగ్ ఒక స్ప్రేయింగ్ చేసిన వెంటనే కంట్రోల్ అవ్వని చెప్పేసి అనుకుంటే కంట్రోల్ అవ్వదండి. దయచేసి రైతులు గమనించండి, కంట్రోల్ అవడానికి ఆస్కారం కూడా ఉండదు. ఎప్పుడైనా సరే ఒక రెండు స్ప్రేయింగ్లు చేసుకుంటేనే మనకు ఈ ఎర్రనల్లి దాడి ఎఫెక్ట్ ని మనం చాలా వరకు కంట్రోల్ చేసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది స్ప్రే చేసిన క్యానిస్టార్ ఓమైట్ మ్యాక్స్ స్ప్రే చేసిన వారానికి ఖచ్చితంగా మళ్ళీ మీరు ఐదో రోజు కానీ ఆరో రోజు కానీ ఏం చేస్తారంటే ఒకసారి పోలీసు, మనకి పోలీస్ అంటే మనకు దాంట్లో imidacloprid forty percent, fipronil forty percent రూపంలో ఉంటుందన్నమాట. ఇదే టెక్నికల్స్ నేను చెప్పే టెక్నికల్స్ మీకు ఏ కంపెనీలో దొరికినా తీసుకోండి, ఇవే తీసుకోవాలని చెప్పే ఉద్దేశం అయితే కాదనమాట. కాబట్టి పోలీస్ అనేది ఒక అరవై గ్రాములు తీసుకోండి, ఇప్పుడున్న సిచ్యువేషన్ సరిపోతుంది. అరవై గ్రాములు పోలీస్ అనేది తీసుకోండి. దాంట్లో ఫిప్రోనిల్ కాంబినేషన్, ఇమిడాక్లోప్రిడ్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి దోమకి త్రిప్స్ కి అంటే తామర పురుగుకి దోమకి ఎక్సలెంట్ గా పనిచేస్తాను మనకు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది పై ముడతకి చూసుకుంటే కనుక మనకు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ప్రధాన సమస్య మనకు త్రిప్స్ ఉన్నాయి, త్రిప్స్ కూడా ఎక్కువ శాతం ఉన్నాయి మనకు, వాటి వల్లనే పై ముడత అనేది వస్తూ ఉంటది. కాబట్టి మనకు ఆ పై ముడతకు చూసుకుంటే కనుక మన ఫిప్రోనిల్ టెక్నికల్ ఎక్సలెంట్ గా వర్క్ అవుతుంది మీకు ఖచ్చితంగా. కాబట్టి ఈ పై ముడత సమస్య కనుక ఎక్కువ ఉంటే మీరు ఏం చేస్తారంటే పోలీస్ని ఫస్ట్ కాంబినేషన్ లో స్ప్రే చేసి క్యానిస్టర్ ని తర్వాత స్ప్రే చేయండి. ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. లేకపోతే క్యానిస్టర్ ఓమైట్ ఫస్ట్ స్ప్రేయింగ్ చేసి తర్వాత అయినా ఈ స్ప్రేయింగ్ చేయొచ్చు అనమాట. అంటే పోలీసు ఒక అరవై గ్రాములు అరవై గ్రాములు పోలీస్ అనే టెక్నికల్ ఇమిడాక్లోప్రిడ్ ఫిప్రోనిల్ టెక్నికల్ ఉండేది అరవై గ్రాములు తీసుకొని దాంతో పాటు కాంబినేషన్లో ఏం చేస్తారంటే మీరు ఒకసారి మనకు ఈ అబాసిన్ అని చెప్పేసి బయట మార్కెట్లో దొరుకుతుంది మనకు. అబామెక్టిన్ అనే టెక్నికల్ ఉంటుంది మనకు. ఇది ఒక ఇన్సెక్టిసైడ్, అకార్డిసైడ్ రెండింటికి ఉపయోగపడుతుంది. ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది మనకు. ఇది ఒక బెస్ట్ అకార్డిసైడ్ అనమాట మనకు అబామెక్టిన్ అనే టెక్నికల్. ఇది కూడా త్రిప్స్ పైన, నల్లి పైన రెండింటి పైన ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. మొక్క మంచి మెత్తదనం రావడం కూడా చాలా దోహదపడుతుంది. ఇది వచ్చేసి ఎకరానికి వంద ఎంఎల్ వేసుకోవాలి. పోలీస్ ఒక అరవై గ్రాములు, ఈ అబాసిన్ ఒక వంద ఎంఎల్. ఈ రెండింటి కాంబినేషన్ కూడా మనం సెకండ్ స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్గా రిజల్ట్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. పై ముడతకి కింది ముడతకి రెండింటికి ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్ మనకు పై ముడత కింది ముడతకి చూసుకుంటే కనుక. ఆ తర్వాత ఇంకోటి చూసుకుంటే కనుక ఒకవేళ మనకు ఇక్కడ మనకు ఇంకో సమస్య ఏంటంటే మెయిన్గా దోమ ఎఫెక్ట్ లేదన్నా అని చెప్పేసి అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే దోమ ఎఫెక్ట్ మనకి లేదు, నల్లి ఎఫెక్ట్ మాత్రమే ఎక్కువ శాతం ఉంది అని చెప్పేసి అనుకుంటే కనుక ఒక బెస్ట్ కాంబినేషన్ ఉంది. అది మనకు కీఫెన్ అనమాట. అంటే టైచి అని చెప్పేసి ఉంటుంది, కీఫెన్ ఉంటుంది, టోలిఫెన్ఫిరైడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఏసీ ఫార్ములేషన్ ఉండే టెక్నికల్ ఏదైనా సరే, అది టైచి అయినా సరే మనకు కీఫెన్ అయినా సరే ఇంకో వేరే వేరే ఏదైనా సరే ఏదైనా సరే టోలిఫెన్ఫిరైడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్ ఉంటుంది. ఇది కూడా త్రిప్స్ కి చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. అంటే అంటే మనకు తామర పురుగు దోమ పైన ఎఫెక్ట్ ఉండదు. ఇది దయచేసి గమనించండి. దోమ అన్నప్పుడు దీన్ని స్ప్రే చేయండి. మీకు త్రిప్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఉందని చెప్పేసి అనుకుంటే మాత్రమే ఈ కాంబినేషన్ జోలికి అయితే వెళ్ళండి అనమాట. ఇది వచ్చేసి మనకు అన్ని రకాల నల్లులు, మనకు పసుపు నల్లి అయినా సరే ఎల్లో మైట్స్ ఉంటాయి, రెడ్ మైట్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు తామర పురుగు పైన ఎఫెక్టివ్ గా పనిచేయడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మొక్క మంచి మెత్తదనం రావడానికి కూడా ఆస్కారం అయితే ఉంటుంది. దీన్ని ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్ లో మీరు అక్యూ అని చెప్పేసి ఉంటుంది, ఫెన్ప్రాక్సిమేట్ ఫైవ్ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఇది కూడా ఒక అకార్డిసైడ్ అనమాట. చాలా ఎక్సలెంట్ గా వర్క్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇది కూడా ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడాల్సి అయితే ఉంటుంది. ఈ అక్యో ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు ఈ టైచి ఒక రెండు వందల యాభై ఎంఎల్ కాంబినేషన్ లో స్ప్రే చేసుకుంటే కనుక పై ముడత కింది ముడత ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అల్టిమేట్ రిజల్ట్ రావడానికి అంత ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే మనం చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు గనక ఒకవేళ దోమ లేదనుకుంటే కనుక క్యానిస్టర్ ఓమైట్ ఆపేసి కీఫెను ఈ అకియో కాంబినేషన్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. స్ప్రే చేసిన తర్వాత పోలీసు అబాసిన్ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. పోలీసు సీజ్మెట్ అయినా స్ప్రే చేసుకోండి. ఈ రెండు ఈ కాంబినేషన్స్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. లేదన్నా మనకు దోమ సమస్య ఒకవేళ ఉంది అని చెప్పి అనుకుంటే కనుక ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే క్యానిస్టర్ దాంతో పాటు ఓమైట్ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత వారానికి పోలీసు అబాసిన్ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఈ వారానికి ఈ కీఫను అకియో కాంబినేషన్, టైచి అకియో కాంబినేషన్ కూడా ఒకసారి స్ప్రేయింగ్ చేసుకోండి. ఈ మూడు స్ప్రేయింగ్స్ చేసుకున్నారంటే ఆటోమేటిక్గా ఎలాంటి నల్లును కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఎకరానికి యాజ్ it is గా థౌజండ్ అంటే ఒక వెయ్యి రూపాయల ఖర్చు అయితే ఉంటుందంట మనకు. ఖచ్చితంగా చూసుకుంటే క్యానిస్టర్ ఓమేట్ కాంబినేషన్ అయితే ఎకరానికి వెయ్యి రూపాయల ఖర్చు ఉంటుంది. పోలీస్ అబాసిన్ అయితే కనుక ఒక పన్నెండు వందల రూపాయల ఖర్చు అయితే ఉంటుంది. ఈ టైచి మళ్ళీ అకియో కాంబినేషన్ చూసుకుంటే ఒక వెయ్యి రూపాయల ఖర్చు అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మనకు తక్కువ ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే కాంబినేషన్స్. కాబట్టి ఈ పద్ధతి వారిగా ఈ మూడు అయితే స్ప్రే చేసుకోండి, బెటర్స్ అయితే ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మీరు క్యానిస్టర్ ఓమైటు ఆ తర్వాత పోలీస్ అబాసిన్ స్ప్రే చేసిన తర్వాత కనుక ఖచ్చితంగా మీకు కంట్రోల్ అయితే ఓకే, కీఫెను ఈ టైచి అకియో కాంబినేషన్ అయితే ఆపేయండి. లేదు అదే ఎఫెక్ట్ ఉందని చెప్పేసి అనుకుంటే అదే కంటిన్యూషన్ గా మూడో స్ప్రే కూడా చేసుకోండి అనమాట. కాబట్టి ఈ మూడు రకాల కాంబినేషన్స్ కనుక స్ప్రే చేసుకుంటే పై ముడత కింది ముడతకి ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. ఈ మూడిట్లో ఏదైనా సరే స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఈ మూడు కాంబినేషన్ స్ప్రే చేసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్ లో ఈ కాంబినేషన్స్ చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇవి ఎలాంటి మనకు మొక్కకు హైడోస్ అయితే ఏమి కాదు, మీరు భయపడాల్సిన అవసరం కూడా లేదు. స్ప్రేయింగ్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే లేదనమాట. ఇరవై నుంచి యాభై రోజుల లోపు తోట వరకు అయితే కనుక ఖచ్చితంగా ఈ మూడు కాంబినేషన్స్ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వర్కబుల్ అవుతాయి కాబట్టి ఈ మూడు కాంబినేషన్స్ అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. ఒక స్ప్రే చేసినంత మాత్రాన రిజల్ట్ అయితే రాదు, ఖచ్చితంగా రెండు స్ప్రేలను చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఈ మూడు కాంబినేషన్లో ఖచ్చితంగా ఏదో ఒక రెండు కాంబినేషన్స్ అయితే వారం వ్యవధిలో స్ప్రేయింగ్ చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ అవడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. ఇంతే వీడియో అయితే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, కంప్లీట్గా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching. Thank you very much.